సరే, చిన్నప్పుడు ఆయన వారు ఎలా చేయాలని నేర్పారు మా అందరికీ. ఆంధ్రప్రదేశ్లో ఈ జనరేషన్లో ఒక ప్రముఖ పోరాట యోధులు, మార్గదర్శి, దిశ నిర్దేశకుడు, రాజ్యాధికారం కోసం 40 సంవత్సరాల కోసం నుంచి పోరాటం చేస్తున్నటువంటి ఒక మహా వారియర్ మీద కొంతమంది మరి వారి ఇంటి మీద దాడి చేయటం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ముద్రగడ పద్మనాభం గారు వారి రాజకీయ జీవితం అంతా కూడా ప్రజల కోసం మమేకమయ్యి ప్రజా సంక్షేమం కోసం కృషి చేసినటువంటి మహోన్నత వ్యక్తి ఆయన. ఆయన జీవిత రాజకీయ కాలం అంతా కూడా అనేక పోరాటాలు చేసినటువంటి మహోన్నత వ్యక్తి. ఈవేళ పోరాటం చేయకపోతే ఏ కులమైనా సరే మనుగడ సాధించలేదు, రాజ్యాధికారాన్ని చేపట్టలేదు. ముఖ్యంగా రాజ్యాధికారం అంటే ఈవేళ డెమోక్రసీలో మాస్టర్కి ఎంత కోటీశ్వరుడైనా ఎంత విద్యావంతుడైనా రాజ్యాధికారం లేకపోతే ఆ జాతి మనుగడే కోల్పోతుంది. ఈవేళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు కులస్తులంతా కూడా ఏ పార్టీ అధికారంలో ఉన్నా మరి ఇన్ని రాజకీయ పదవులు, ఇన్ని ఎమ్మెల్యేలు మరి వారు ఇస్తున్నారంటే అదంతా కూడా ముద్రగడ యొక్క పోరాట ఫలితమే. అలాగే మేము యూనివర్సిటీ నుంచి వచ్చిన తర్వాత ముద్రగడ పద్మనాభం గారి ఉద్యమాల్ని స్ఫూర్తిగా తీసుకునే బీసీల తరపు నుంచి అనేక ఉద్యమాలు మేము ప్రభుత్వాల మీద చేయడం జరిగింది. ఆ ఉద్యమాల ఫలితంగానే ఈవేళ మరి ముఖ్యంగా ఈవేళ శెట్టిబలిజ కులస్తుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 7గురికి ఎమ్మెల్యేలు, ఎంపీ పదవులు ఇటువంటివన్నీ రాజ్యసభ ఇవన్నీ ఇవ్వటం జరిగిందంటే మరి ముద్రగడ గారిని చూసి మేము ఉద్యమాలు చేయటం వల్ల వచ్చినటువంటి పోరాట ఫలితం అని మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈవేళ ముద్రగడ పద్మనాభం గారు కాపు కులస్తులకి ఆంధ్ర రాష్ట్రంలో చేసినటువంటి మేలు తల్లి కూడా చేయదు. ఎంచేతంటే ఎవరైనా దేవుడి గుడికి ఎందుకు వెళ్తారు? దండం పెట్టుకుని మాకు కోటీశ్వరుని చేయండి అంటాడు, లక్షాధికారిని చేయండి కోరటానికి వెళ్తాడు. కానీ ముద్రగడ పద్మనాభం గారు అలా కాదు, మా పిల్లలకి అందరికీ కూడా ప్రభుత్వ డబ్బుతో విద్యను అందించండి, మేము ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా సరే మేము డాలర్ సంపాదించుకుని మేము సంపద సృష్టించుకుంటాం అనే ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కోసం పోరాడినటువంటి మహోన్నత వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు. ఈవేళ ఆయన్ని కించపరుస్తూ మాట్లాడటం అంటే మరి తల్లి పాలు తాగి రొమ్ము గుద్దడం లాంటిది ఇది. అంచేత విద్య అంటే ఈవేళ ప్రభుత్వాలు మనకి ఆర్థిక సహాయం, ఈవేళ కాపుల్లో అంతా వ్యవసాయ జీవనాధారంగా గల కులాలు, శెట్టి బలిజలంతా కూడా వ్యవసాయం జీవనాధారంగా కులాలు. ఆవేళ 1930లో మా తాతగారు కుడుపూడి సూర్యనారాయణ గారు పోరాటం చేసి మమ్మల్ని మరి బీసీల్లో చేర్చడం వల్ల ఈవేళ శెట్టి బలిజల్లో అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, అలాగే ఇంజనీరింగు, మెడిసిను ఇలా ఉన్నత చదువులు చదువుకొని అందరూ కూడా ఎంతో ఉన్నత స్థితికి వచ్చి ఈవేళ సమాజంలో గౌరవంగా బ్రతుకుతున్నాం. ముద్రగడ పద్మనాభం గారు ఉద్యమం చేయకముందు కాపుల్లో డబ్బున్న వాళ్ళు చదువుకున్నారు కానీ పేదవాళ్ళు చదువుకోలేదు. ముద్రగడ పద్మనాభం గారు 2000 కోట్లు మా జాతికి ఇస్తారా భీకర పోరాటం చేయడం వల్ల వాళ్ళ పిల్లలందరికీ కూడా ఆర్థిక సహాయం దొరికింది. వాళ్ళంతా కూడా ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, ప్రపంచ దేశాల్లో సంపద సృష్టించుకుంటున్నారు, వాళ్ళ తల్లిదండ్రులను చక్కగా చూసుకుంటున్నారు. అంచేత మనం కృతజ్ఞతా భావం అనేది మనలో ఉండాలి. దురదృష్టం ఏంటంటే ఈ జనరేషన్ వాళ్ళంతా డబ్బా పాలు తాగేవాళ్ళు, ఫ్యారెక్స్ పాలు తాగేవాళ్ళు, లేకపోతే బర్రెల పాలు తాగేవాళ్ళు కాబట్టి వాళ్ళ కృతజ్ఞత అనేది ఉండదు. నిజమైన తల్లి పాలు తాగిన వాళ్ళు అందరూ కూడా ముద్రగడ పద్మనాభం గారికి సర్వదా కృతజ్ఞతలుగా ఉంటాం. అలాగే మీకు చదువు విషయంలో ఇంకొక క్లారిఫికేషన్ కూడా చెప్తాను. 1940లో శెట్టి బలిజలకి మరి స్కాలర్షిప్లు, ఉచిత విద్య, అలాగే ఇవన్నీ తెచ్చినప్పుడు ఈవేళ ఒక వ్యవసాయ కూలీ పిల్ల అమెరికాలో నాసాలో ఆస్ట్రోనట్గా ఈవేళ సెలెక్ట్ అయింది. ఎందుచేత? విద్య వల్ల. అంచేత ముద్రగడ పద్మనాభం గారు విద్య ఈవేళ పేదరికాన్ని వైదొలగాలంటే మాస్టర్ పీస్. అంచేత అటువంటి దానికోసం అనేక పోరాటాలు చేశారు. అలాగే డెమోక్రసీలో రాజ్యాధికారం రావాలంటే ఖచ్చితంగా పోరాటం చేసి తీరాలి. ఈవేళ ముఖ్యమంత్రి స్థాయికి కాపులు ఎదగలుగుతున్నారంటే అది కేవలం ముద్రగడ పద్మనాభం గారి పుణ్యం అని మీకు తెలియజేస్తున్నాను. అంచేత వారి మీద మరి ఇటు తప్పుడు ప్రచారాలు కానీ, ఇటువంటి మరి కుటుంబం మీద మరి క్యారెక్టర్ అసెస్మెంట్ చేయడం కానీ చాలా దుర్మార్గం అని మరి మనుషుల మీద ప్రవర్తించమని మేము కోరుతూ మరి సెలవు తీసుకుంటున్నాం. Thank you very much sir.